రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
నిన్న మొన్న మాట్లాడినటువంటి భాష మాజీ ముఖ్యమంత్రి గారి కుమారుడు, ఇంతకుముందు మంత్రివర్యులు చేసినారు, ఇప్పుడు ప్రజెంట్లో ఎమ్మెల్యే గారు, వారు మాట్లాడే భాష మార్చుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి, మా జనగామ జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షుడు నూకల బాలరెడ్డి గారి ఆధ్వర్యంలో బీసీసీఎల్ మండల అధ్యక్షుడిని నేను దాచపల్లి నరసింహారావుని హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే చాతగాని దద్దమ్మ, చాతగాని ముఖ్యమంత్రి తప్పుకోవాలని మాట్లాడుతున్నారు. మేమేమైనా చాతగాని దద్దమ్మ అయితే మా ముఖ్యమంత్రి గారు అన్ని వర్షాలలో కాన్వాయ్ మీద పోయినాడు, మీలాగా హెలికాప్టర్ మీద పోయి దిగలేదు. కాన్వాయ్ పోయి ప్రతి ఒక్కరు పరామర్శించిన వరద బాధితులని. మీలాగా మేము ఇంట్లో వండుకొని ఫామ్ హౌస్లో వండుకొని బిల్డప్లు ఇవ్వలేదు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు మా రేవంత్ రెడ్డి గారి గురించి. అది పద్ధతి కాదు, బాగుండదని కూడా చెప్తున్నా. ఏదో ఎక్కడ లేని కౌశిక్ రెడ్డి ముందటేసుకొచ్చి దాని ఏదో ముందర పెట్టి పెడుతున్నారు. కౌశిక్ రెడ్డి అనే ఎమ్మెల్యే గారు మీకు ఒక కీలు బొమ్మలాగా మీరు మాట్లాడుకుంటున్నారు, వాడుకుంటున్నారు. ఎందుకంటే ఒక లబ్బరి షెండు ఇట్లా ఎగిరేసిన కొద్దీ మీరు మంచి కోడి పట్టుకుంటారు. ప్రతి మీ ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం ఈయన ఎగిరేస్తున్నాడు, మీరు గైకోసం క్యాచ్ చేస్తున్నారు. అది అలాంటి మీరు ఫుట్బాల్ లాగా ఆడుకుంటున్నారు. కౌశిక్ రెడ్డి అనవసరంగా బదనాం చేస్తున్నారు. అది పద్ధతి కాదు, పద్ధతి మార్చుకోవాలి. ఇది ఇంకొకటి, మీలాగా మేము గొర్రెలది, బర్రెలది, ఏది మన దళిత బంధువుది, ఎస్సీ బంధువు అన్నీ మేము ఎలాంటి కూడా స్కామ్ చేయలేదు. అలాంటి మాకు అవసరం లేదు. ఏది ఉన్నా కానీ బీద ప్రజలకు స్వచ్ఛంగా మా ముఖ్యమంత్రి గారు వారికి అందజేస్తారు. కానీ వేరే మధ్యన బ్రోకర్ ఏజెంట్లు మా పార్టీలో ఉండరు. అలాంటి తగదని కూడా నేను హెచ్చరిస్తాను, జాగ్రత్త అని చెప్తున్నా. ఇంకొకరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గురించి కానీ నాయకుల గురించి కానీ మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడితే మాత్రం రోజు మీది, మీ అయ్యది, మీ బావది, మీ కౌశిక్ రెడ్డి ఉన్నాడుగా, మీ ఏది మీ ఇంట్లో ఏజెంటు, అలాంటి వాళ్ళు మొత్తం రోజు దిష్టి బొమ్మలు తీయడానికి సిద్ధంగా ఉన్నాం, జాగ్రత్త అని కూడా చెప్తున్నాం. మండల్ బీసీసీఎల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నీకు దిష్టి బొమ్మలు తప్పే అని కూడా చెప్తున్నారు. భారీ ర్యాలీతో ఘోరమైన పరిస్థితి ఉంటుంది. మహిళలతోటి చీపురు కట్టలతోటి ఊరేగిస్తామని చెప్తున్నాడు. జాగ్రత్త. గతంలో మీరు వరద బాధితులకు, వడగళ్ళ బాధితులకు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి కూడా మీరు ఎగొట్టినారు. ఇంకోటి, మీ దరిద్రం వల్ల మేము నీళ్లు ఇవ్వలేకపోతున్నాం. కాళేశ్వరం కట్టినారు, అది కట్టినారు, ఇది కట్టినారు. మీ వల్ల, మీ దరిద్రం వల్ల మాకు సత్యనాశనం చేసిన మా తెలంగాణ రాష్ట్రాన్ని మీ ఇంటి పాలన, మీ కుటుంబ పాలన గురించే మీరు తెలంగాణ తెచ్చుకుర్రు, మీరు దాచుకుర్రు, దోసుకుర్రు, జైలు వేరు మీదే అని చెప్పి కూడా సభముఖంగా తెలియజేస్తున్నాను.